హాయ్ ఫ్రెండ్స్, ఇంకా హాస్పిటల్కి అయితే పోతామని చెప్పినాను కదా ముందు వీడియోలో. ఇంకా హాస్పిటల్కి అయితే పోతున్నాం లేండి. ఇంకా తిరుపతికి వచ్చేసినాము మేము, బస్ దిగేసినాము. ఇంకా టిఫిన్ అయితే తింటాన్నాము. మా ఇంటాయన ఏమో చెప్తే ఆడ నవ్వుతున్నాం లేండి మేము. ఇంకా నేనైతే ఇడ్లీలు తీసుకున్నాను, వాళ్ళైతే పూరి ఆర్డర్ పెట్టినారు. ఇంకా పూరీలు అయితే రాలేదు, అందుకే కూర్చున్నారు. నేనైతే ఇడ్లీలు అయితే వచ్చేసిండాయి. ఇంకా షాప్ అయితే బాగుండే, దేవునిదంతా బాగా డెకరేషన్ చేసిండ్రు అక్కడ, అందుకే కొంచెం వీడియో అయితే తీసినాను. చాలా బాగుండే టిఫిన్ అయితే, బాగా తిన్నాం లేండి కడుపు ఇంకా. ఇంకా హాస్పిటల్కి అయితే రేపు పోవాలా. చుచ్చులు చూడండి ఎన్ని ఉన్నాయో ఆడ. రాఘవేంద్ర అయితే అది తీమా తీమా అన్నాడు. ఇంకా దేవునిదంతా బాగా పెట్టిండారులేండి అక్కడ. ఇంకా టిఫిన్ అయితే తింటున్నాము. ఇంకా వాళ్ళకైతే పూరీలు అయితే వచ్చేసిండాయి, పూరీలు ఆర్డర్ పెట్టుకోండ్రి. ఇంకా ఆటో అయితే ఎక్కినాము, టిఫిన్ తినేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే పోతున్నాము. ఇంకా హాస్పిటల్లో అయితే ఏమీ తీయలేదులేండి వీడియో అయితే. ఆడ కెమెరాలు ఉన్నాయి ప్రతి జాగాలోనూ. ఇంకా ఆడ ఒకసారి అడ్మిట్ అయింటాం కదా, అక్కడైతే ఉండలేదు కెమెరా, అందుకే అక్కడ తీసినాను. ఇంక హాస్పిటల్లో అంతా తీయలేదు. అక్కడ ఎక్కడ చూసినా కెమెరాలు ఉంటాయి, ఇంకేమని అనుకుంటారు, ప్రైవేట్ హాస్పిటల్ కదా, అందుకే హాస్పిటల్ లోపల తీయలేదు నేను. ఇంకా హాస్పిటల్కి అయితే లోపలికి పోతున్నాము మేము. ఇంకా ఏమవుతుందో ఏమో తెలీదు, హాస్పిటల్ లోపల పోయినాక చూడాలి. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం లేండి, చెకప్లన్నీ చేయించుకున్నాము, అంతా అయింది. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. రాఘవేంద్ర అయితే బ్రెడ్ అడిగినాడు, అందుకని రాఘవేంద్రకు బ్రెడ్ అయితే తీసుకుంటున్నాను, బ్రెడ్ పాలు. ఇంకా వాడు ఆకలి అనే అందుకనేసే మధ్యాహ్నం ఆడేం తినలేదు మేము, అట్లే వచ్చేసినాము, అందుకే వచ్చేసినాము లేండి అక్కడి నుంచిను. Yellappa, హాయ్ చెప్పు.
హాయ్.
శైలు హోంవర్క్ రాస్తుంది. మా ఇంటాయన అయితే కడుపు నొప్పి అంట, జ్యూస్ తెచ్చుకున్నాడు లేండి. సోడా కాదు, జ్యూస్. హాస్పిటల్కి పోయి వచ్చినాం కదా, కొంచెం ఖుషి అయిపోయింది మా ఇంటాయనకి.
టెన్షన్ తగ్గింది నాకు.
అవును పాపం. ఏంటి టెన్షన్? పిల్లోనికి ఏమవుతుందన్నా?
ఇంకా శైలు.
రాఘవేంద్ర అయితే పనుకొని ఉన్నాడులేండి. ఇంకా శైలు అయితే ఎగ్జామ్ ఉంది, అందుకే రాసుకుంటాంది. ఇంకా మేమైతే హాస్పిటల్కి పోయి వచ్చినాం లేండి ఈరోజు. ఇంకా హాస్పిటల్ పోయి వచ్చినాము తిరుపతికి. ఇంకా నా వచ్చేతలకి 7 అయింది లేండి ఇంటికి. ఇంకా వానికి బాటిల్ అయితే పెట్టినారు, మూడు బాటిల్ పెట్టి దాంట్లోకి నాలుగైదు ఇంజక్షన్లు అయితే వేసిండారు. ఆపరేషన్ అయితే రాఘవేంద్రకు చేయలేదు, అదొకటి ఖుషి అయింది మాకి. ఆపరేషన్ వద్దంట, ఇంకా ఏం ప్రాబ్లం లేదు, బాగుండాడు అని చెప్పినారు. ఆపరేషన్ దాంట్లోనే చేసేసినారంట వాళ్ళు. మేము హాస్పిటల్కి పోతామో లేదో అని వాళ్ళు అట్లా చెప్పిండారు మాకి, ఆపరేషన్కి రావాలా అనేసి. ఆ మేడం చెప్పలేదు, సిస్టర్లు చెప్పిండ్రి. నేను వాళ్ళ మాటే నమ్మినాను. మేడంని అడగాల్సి ఉండే, నాది తప్పు ఉంది. మేడంని అడగలేదు నేను ఆపరేషన్ ఉందా అని. ఇంకొక మేడం, అంటే ముగ్గురు ఉన్నారు మేడంలు, ఎవరిని ఎవరిని అడగాల అని అర్థం కాలేదు మాకి.
ఇంకొక మేడం అయితే ఆపరేషన్ ఉంది అని చెప్పే, ఇంకొక మేడం మా రాఘవేంద్రకి ఆపరేషన్ చేశారు కదా, ఆ మేడం దగ్గర అయితే ఆ రోజు మాట్లాడలేదు నేను, ఆ మేడం రాలేదు. అందుకే ఈరోజు 10 రోజుల తర్వాత ఆపరేషన్ ఉంది అని చెప్పి ఈరోజు పోయింటే ఆ మేడము, లేదమ్మా మీ పిల్లోంది నాది కాదు చూసేది, నేను మీరు ఆ పిల్లోని వేరే పిల్లోడు రాఘవేంద్రనే ఉన్నాడు, ఆ పిల్లోని గురించి అనుకునేసిన్నాం మేము, అందుకే మేము అట్లా చెప్పిండాము మీకు అని చెప్పి. ఇంకా నేను ఆపరేషన్కి అయితే అన్నీ రెడీ చేసుకొని లగేజ్ ఎత్తుకొని మొత్తం పోయినాను హాస్పిటల్కి అయితే. ఇంకా రాఘవేంద్రకి అయితే ఏం ప్రాబ్లం లేదంట, మందులు ఇచ్చినారు. ఇంకా సూదులేమి ఇయ్యలేదు, ట్యాబ్లెట్లు ఇచ్చినారు. ఇంకా డెటాల్ అయితే ఇచ్చినారు క్లీన్ చేసుకే అంతా. ఇంకా మాత్రలు అయితే నెలకి ఇచ్చినారు, అవన్నీ వాడాలంట. నెలకు ఒకసారి చెకప్కి పోవాలా. మందులు అయితే 6,000 ఎన్ని వేలో తీసుకున్నారు మందులకి. 10,000 అయిందా Yellappa మందులకి? 15,000? 15,000 అయిందంట మందులకి. మా ఇంటాయన లేండి అవన్నీ తీసుకోంది, నేను ఇంకా అడగలేదు లెక్క, వచ్చి సాలైపోయా కూర్చొనేస్తుంది. ఇంకా 15,000 అయింది మందులకి మాత్రము. ఇంకా నెల నెల పోవాలా, ఖచ్చితంగా పోవాలంట. ఇంకా లేకపోతే పుండు అది మాందు. కుట్లయితే ఇప్పేసిరి. పొద్దున పోయింటే 3 బాటిల్ పెట్టి దాంట్లో సూదేసి మన కుట్లు రొంత నొప్పి తట్టుకోలేడు పిల్లోడు అనేసి ఇంకా అట్లా చెప్పిండారు. ఇంకా అదైతే ప్రాబ్లం అయితే పోయింది నాకు. ఆపరేషన్ అయితే మా రాఘవేంద్రకు చేయలేదు, బాగుండాడు పిల్లోడు, ఏం ప్రాబ్లం లేదని చెప్పినారు. కానీ మెడిసిన్ 6 నెలల వరకు ఖచ్చితంగా వాడాలంట. నెలకి 10,000 అవుతుంది మాకి మెడిసిన్కి అంతాను. ఒక 6 నెలలు వాడితే ఆమెకి నీళ్ళ పోయొచ్చు, అన్నీ పోయొచ్చు, కానీ చికెన్ మటన్ తప్ప ఇంకా అన్నీ పెట్టొచ్చు అని చెప్పిండారు వాళ్ళు. చికెన్ మటన్ ఎందుకు తినకూడదు అంటే మాత్రలు వాడతారు కాబట్టి చికెన్ తినకూడదంట, అదొకటి చెప్పిండారు. ఇంకేం లేదు, ఆపరేషన్ ఏం లేదు రాఘవేంద్రకి, బాగుండాడు. ఇంకా వచ్చేసినాం లేండి ఇంటికి, వానికి ఖుషి అయిపోయింది ఇంకా ఆపరేషన్ చేయలేదనేసి. పొరపాటు పడిండారు వాళ్ళును, నేను మేడం అడగకుండా వేరే వాళ్ళని అడిగినాను, అదొకటి తప్పైంది అంతే, ఇంకేం లేదు. ఇంకా రాఘవేంద్రకైతే ఫుల్ ఆరోగ్యంగా బాగుండాడు ఇప్పుడు. అంటే రెస్ట్ తీసుకోవాలా వాడు, ఇంకా ఫుల్ బాగుంది అని చెప్పేయట్లేదు, రెస్ట్ తీసుకోవాలా. చికెన్ మటన్ అస్సలు పెట్టకూడదు మాత్రలు వాడే వరకు. ఇంకా ఆ తర్వాత పెట్టమని చెప్పిండారు. ఇంకా వచ్చే నెల పోతాము, అప్పుడు ఏం చెప్తారో చూద్దాము, తినమంటారో తినేదో. వీడు డైరెక్ట్గా పోయి మేడంని అడిగేసిండాడు రాఘవేంద్ర, మేడం చికెన్ తినొచ్చా నేను, నాకు ఈ చికెన్ తినాలనిపిస్తుంది అంటే, ఇంకా మేడం అయితే నవ్వేసింది, ఏమి పిల్లోడు ఇట్లా అడిగినాడు అనేసి. అమ్మటికి మా ఇంటి ఆయన చెప్పినాడంట, వానికి చికెన్ అంటే చాలా ఇష్టము, చికెన్ తినకుండా అస్సలు ఉండలేడు అని, చికెన్ తినకుండా అస్సలు ఉండలేడు, అందుకే అడుగుతున్నాడు మేడం అని మా ఇంటి ఆయన అయితే చెప్పిండాడు.
ఇంకా అదే చెప్తాను లేండి మీకు. ఇంకా రావేంద్ర అయితే కొంచెం పర్లే. ఇంకా మాత్రలు అయితే ఇచ్చిండారు, వేయాలా. ఆ మాత్రలు అయితే అన్నీ అయిపోయిండాయి లేండి, ఇంకా మాత్రలు అయితే లేవు. ఇంకా అట్లే అక్క అయితే ఫోన్ చేసింది, శ్యామలక్క, మా గ్రూప్ ఆ అక్క. ఆ అక్క అయితే డబ్బులంతా ఎత్తిచ్చి ఆపరేషన్కి అంతా రెడీ చేసి పంపించా మాకి. పాపము హెల్ప్ చేసింది ఆ అక్క నాకు కొంచెము. మా లీడర్లు కూడా వచ్చి పాపము వాళ్ళు 3 రోజులు నాకోస్కరం తిరిగినారాడ సంఘం దగ్గర. పాపం డబ్బులన్నీ ఎత్తిచ్చినాయి నాకు, ఆపరేషన్ ఉంది పిల్లోనికి అనేసి. వాళ్ళు ఆ రోజు సాయం చేయకుంటే చాలా. ఇప్పుడు 15,000 అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. ఇంకా నెలకి 10 10,000 అంటే 60,000 అట్లా అయిపోతుంది నాకు తెలిసి. 10,000 అంటే లెక్కేసుకోండి. ఇంకా 6 నెలలు, ఇంకా 5 నెలలు పోవాలా. ఈ నెల పోయినాం కదా, ఇంకా 5 నెలలు పోవాలంట. ఇంకా అట్లా పోవాలి. ఇంకా మాత్రలు అయితే అన్నీ ఇచ్చేసిండారు, ఇంకేం ప్రాబ్లం లేదు. నెలకు ఒకసారి పోవాలా. ఇప్పుడే డ్రెస్సింగ్ అన్నీ చేసినాను రావేంద్రకైతే. ఇంకా అన్నము టమాటా గొజ్జు అయితే ఉంది లేండి. ఇంకా 3 రోజులు ఉండాలని శైలు నీడే వదిలేసిపోయింది. ఐమికి ఎగ్జామ్ అయితే ఉండే, కిందింటి అక్కకి చెప్పేసి పోయింది. ఇంకా అక్క బాగా చూసుకుంటా అన్నది. నేను వచ్చే తెలి చికెన్ అంతా చేసి పెట్టింది శైలుకి, చికెన్ ముద్ద. ఇంకా నేను వచ్చినానని నాకే ఇచ్చింది లేండి ఆ అక్క. ఇంకా రావేంద్ర తినకూడదు అనేసి నేను అనుకుంటా అన్ని. ఇంకా నాకోస్కరం చికెన్ ముద్దేసి ఇచ్చింది ఆ అక్క వచ్చినాక. మా ఇంటాయన అయితే చికెన్ తింటున్నాడు కూర్చొని, డోర్ వేసుకున్నాడు పాపం.
అమ్మ, ఇది తినేయమ్మ.
రాఘవేంద్ర చూస్తాడనేసి మా ఇంటాయన దాచిపెట్టుకొని తింటాను.
ఉడుకు తినే.
తిను నువ్వు.
ఆహా.
నువ్వు ఒక అర్ధం తిను, మళ్ళీ దోశ పోసిస్తాను.
నేను మళ్ళీ తింటా అట్లయితే.
మమ్మీ టీ పెట్టేటప్పుడు ఒక్కొక్కటి మెక్కేసా.
అమ్మ.
తీసి. ఇంకా రాఘవేంద్రకైతే ఒత్తి ఇచ్చిండారు ఆడ పెట్టుకోనేకి. ఒత్తి అయితే ఇట్లా ఇచ్చినారు, అది వాడకూడదంట.
పిల్లలు కింద జాగ్రత్తగా పారడం అని చెప్పమ్మా.
చెప్తాను. ఇంక ఒత్తి అయితే ఇది ఇచ్చినారు లేండి రాఘవేంద్రకి. ఇంకా మెడిసిన్ అయితే ఇవన్నీ తెచ్చినాము. ఇంకా
అన్నీ నిదానంగా చూపించమ్మా.
డెటాల్ అయితే ఇదిగోండి, ఇంత పెద్ద డబ్బా తెచ్చినాడు మా ఇంటాయన. డెటాల్ వేసే వానికి నీళ్ళు పోయాలా రోజు చెప్పిండారు, నీళ్ళు పోయొచ్చు అని. మళ్ళీ నీళ్ళు 2 రోజులకి 3 రోజులకి ఒకసారి పోయాలా.
ఇంకోటి. హలో, పిల్లలు అయితే పోయేటప్పుడు స్కూల్లో సైకిల్లో జాగ్రత్తగా పోండి. వీడు మేమైతే బాధపడుతున్నాము, ఎంత బాధపడినా నాకే ఐడియా లేదు, కానీ జాగ్రత్తగా పోండి, జాగ్రత్తగా ఉండండి. తగులుకున్న చోట తగిలితే ఇగో ఇట్లుంటుంది బాధ, చూసుకొని పారాడండి అని.
యాల అంత సీరియస్గా?
ఏం చేస్తావు బాధ, పిల్లలకి ఎంత బాధ.
పిల్లోడు బాధే పాపం, ఏం చేస్తావు, ఏడుస్తారు కానీ.
ఎంతైనా వాడికి కొంచెం కష్టం కదా.
పాపం చాలా నొప్పి పడిండాడు లేండి మా రావేంద్ర, చాలా ఏడ్చిండాడు.
వాడు బైక్ పారే ఎవడో పోతే ఏం చేస్తాం చెప్పు.
అదే మళ్ళా. మా ఇంటాయన హాస్పిటల్లో ఎక్కువ తిరిగిండాడు ఈరోజు, అందుకే అట్లా చెమటలు పట్టేసిండాయి లేండి. రాఘవేంద్ర దగ్గర మా ఇంటాయనే ఉండే, నన్ను లోపలికి రానీయలేదు. వాళ్ళు బయటకు పొమ్మన్నారు ఈరోజు, కుట్లన్నీ ఇప్పే వరకు. బండేలా?
ఈడేలే, వచ్చేస్తా 5 నిమిషాలు. పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది.
ఇంకంతేనండి వీడియో. ఇంకా ఆ అక్కయితే ఫోన్ చేసిండది, పొద్దున 7 గంటలకు చేసిండే. మేము బస్సులో పోతా ఉండిమి తిరుపతికి, అప్పుడు చేసింది ఆ అక్క. ఇంకా మాలైతే వేయాల 30వ తేదీ, అందుకే ఫోన్ చేసిండే, ఏడుండవు లక్ష్మి అని. ఇట్లా హాస్పిటల్ పోతున్నాను అక్క అని చెప్పుతుంది పొద్దున్నే. ఇంకా 30వ తేదీ వేస్తానమ్మమ్మ, ఒక వారం ముందే చెప్పమంటావు కదా, అందుకే ఫోన్ చేసిండాను అని ఆ అక్క. ఇంకా శైలు నేను వేస్తాన్నాంలేండి 30వ తేదీ. 2వ తేదీ పోయేది మేము మాలకి. 30వ తేదీ వేసుకొని 3 రోజులు ఈడ ఉంటాము. మళ్ళీ ఇంకా గుడికైతే పోతాము నేను శైలు. ఇంకా వాళ్ళిద్దరూ వేయను, వాళ్ళు వేయకూడదులేండి, రాఘవేంద్రకి ఇట్లుంది కదా అందుకే. ఇంకా రాఘవేంద్ర రెస్ట్ తీసుకుంటాడు, నేను ఒక రోజు పోయి వచ్చే లోపల మా ఇంటాయన అయితే చూసుకుంటాను అని చెప్పినాడు. ఇంకా నేను శైలు పోతున్నాము. ఆ అక్క చెప్పింది, దేవుణ్ణి నమ్మమ్మ, ఏం నమ్మకపోయినా దేవుని దగ్గర చెప్పుకో అని చెప్పింది ఆ అక్క నాకిను. ఇంకా మాల వేయలేదు అని ఆ అక్కను పాపం బేజారు చేసుకొని నాకు బేజారయ్యా, వేయాలని, నాకు ఎన్నేళ్ళ నుంచో ఇష్టం మాల వేయాలనేసి, ఈసారి మిస్ అయిపోయింది అని చాలా బాధపడినాను. ఒక సంవత్సరం వేసి మానేసినానే అనిపించేసింది. ఇంకా ఎట్లో దేవుడు పిలుచుకుంటున్నాడు, పోయి రావాలా. ఇంకా మాల వీడియోలు అయితే వస్తాయి 30వ తేదీ నుంచి. <laughs> వెయిట్ చేయాలంట శైలు చెప్తాంది. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హుషారుగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. పిల్లోల్ని కొంచెము మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా, చూస్తున్నారు కదా, పోయే రోడ్లో ఇట్లా చేస్తారు. వాళ్ళు గుద్దేసి పోయిండారు, వీనిది తప్పో వాని తప్పో నాకు తెలీదు. మా రాఘవేంద్ర వాళ్ళ పిల్లోళ్ళంతా చెప్రి, స్కూల్ పిల్లోళ్ళు, వాళ్ళే గుద్దింది అనేసి. అప్ప ఒక్క నిమిషం కూడా లేడంట అక్కడ, రాంగ్గా గుద్దినాడండి, వెంటనే వెళ్ళిపోయినాడు పిల్లోడు లేచి చూసే లోపల. ఇంకా ఏం చేసేకి అయ్యలేదు, అంతే మన టైము అనుకోవాలా. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. బాయ్, హ్యాపీగా ఉండండి, నేను హ్యాపీగా ఉంటా. ఇంకొక 2 వారాలు రాఘవేంద్రని చూసుకొని ఇంకా పనికైతే ఎక్కేస్తాను నేను. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా 2 వారాలకి వీనికి రొంత రెడీ చేసేస్తాను. రెడీ చేసేసి ఇంకా నేను పోతాను. రాఘవేంద్రని అయితే ఇప్పుడే స్కూల్కి పంపించలేదు, ఇంకా 3 నెలలు అవుతుందిలేండి వాడిని స్కూల్కి పంపించేకి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.